ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య పుటే శయానం బలం ముకుందం మనసా స్మరామి. ప్రేక్షకులకి నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాశుల వారు ఏ ఏ రంగులు ధరించాలి, ఏ ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి. ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో రత్నాలు వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని, అదేవిధంగా ఆ రాశుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి. రెండోది, అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి. అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి. తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి. అదే అనుకోనటువంటి కలర్స్ మనం ధరిస్తే, వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం. అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది, ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం, మనం తరచూ ఏ దేవాలయానికి వెడితే మంచిది, ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది, మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతికి అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మనం మన రాశి గురించి తెలుసుకుందాం. తులారాశి. మరి ఈ తులారాశి వారికి ధరించవలసినటువంటి రత్నాలు డైమండ్ ఎక్కువగా ధరిస్తూ ఉంటారండి. రాశి అధిపతి ఎవరయ్యా అంటే శుక్రుడు. డైమండ్, నీలం, గ్రీన్ ఎక్కువగా ధరిస్తూ ఉంటారు. సరే, వస్త్రాల్లో ఈ రాశి వారు మొట్టమొదటి ప్రాధాన్యత కలిగిన వస్త్రం తెలుపు రంగును ధరించాలి. రెండు, గ్రీన్ కలర్ ధరించాలి. లైట్ బ్లూ కలర్ ధరించాలి. ఈ మూడు వీరి విజయానికి సోపానం లాంటివి. ఈ మూడు వస్త్రాలు ధరించడం ద్వారా, రత్నాలు కూడా ఇవే అనుకోండి, అంటే డైమండ్, గ్రీన్, లైట్ బ్లూ, ఈ మూడు రత్నాలు ఎక్కువగా పనిచేస్తాయి. ఈ వస్త్రాలు ధరించడం ద్వారా ఒకవేళ ఏదైనా ముఖ్యమైన కార్యక్రమం ఎవరితోటో మాట్లాడడానికి వెళ్ళాలి, చర్చలకు వెళ్ళాలి, వారితో ఏదో ముఖ్యమైన విషయం సంప్రదించాలి, మనం విజయం సాధించాలి అనుకున్నట్లయితే తప్పనిసరిగా ఈ యొక్క రంగులు ధరించాలి. వివాహాది విషయాల్లో అలాగే ఉద్యోగాది విషయాల్లో ముఖ్యమైన కార్యక్రమాల్లో బయటకు వెళ్ళినప్పుడు తప్పనిసరిగా ఇవి ధరించాలి. మిగిలిన ధరించకూడదని కాదండి, అవి తక్కువ ధరించాలి, మామూలు టైముల్లో ధరించాలి. ముఖ్యమైన పనులకు మాత్రం మనం చెప్పినవే ధరించాలి. అంతేకాకుండా సంఖ్యలు, టోటల్ సంఖ్యలు కూడా ఎక్కువగా మీరు 5, 6, 8 సంఖ్యలు వచ్చేటట్లుగా ఎక్కువగా చూసుకుంటూ ఉండాలి. ఎక్కువగా 5, 6, 8 సంఖ్యలు రావాలి అంటే ఫస్ట్ సంఖ్య 6 రావాలి, తర్వాత 5, తర్వాత 8. ఈ 3 సంఖ్యలు ఎక్కువగా వచ్చేటప్పుడు కూడా మీకు విజయం మీ సొంతం అవుతుంది. అంటే టోటల్ సంఖ్య, వెహికల్స్ టోటల్ సంఖ్య, అలాగనే మనం ధరించవలసినటువంటివి ఇటువంటి నంబర్స్ అన్నీ కూడా తప్పనిసరిగా మనం వాడాలి. ఇంకా మూడవది ఏంటి అంటే దైవం ఆరాధన. శుక్రుడు అన్నమాట. శుక్రుడికి అధిపతి అమ్మవారు. అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. శివాలయానికి వెళ్ళండి, ఆ పక్కన పార్వతీదేవి మాత ఉంటారు, వారిని పూజించండి. ఆ అమ్మవారిని కొలవండి, కలువ పువ్వులతో కొలవండి, మీ ఇష్టం. ఏ పుష్పాలైనా అమ్మవారికి ప్రీతిపాత్రమైనటువంటి మల్లి పుష్పాలతో పూజించండి. తప్పకుండా విజయం మీ సొంతం అవుతుంది. అంటే మీరు ఈ యొక్క వస్త్రాలను ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ చేసుకుని సర్వత్రా విజయాన్ని పొందగలుగుతారు. తెలుపు, గ్రీన్, లైట్ బ్లూ కలర్, 5, 6, 8 సంఖ్యలు అమ్మవారి యొక్క ఆరాధన విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. స్వస్తి.